వేల్వేల్ మురుగన్. సుబ్రహ్మణ్య స్వామి దగ్గర నెమలి కోడి ఉంటుంది. అవి ఎందుకు ఉంటాయి అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం సురపద్ముడు అనే రాక్షసుడు శివుని యొక్క ప్రియభక్తుడు. కానీ ముల్లోకాలను వణికిస్తూ భయపెడుతూ ఉండేవాడు. అందుకోసమని ఇతన్ని సంహరించడానికని మురుగన్ తిరుచెందూరుకి వస్తాడు. అక్కడ ఈ సురాపద్ముడు మాయతో భయంతో ఒక మర్రి చెట్టు రూపంలో దాక్కుంటాడు. ఇది గమనించినటువంటి మురుగన్ తన దగ్గరున్నటువంటి శక్తివంతమైన ఆయుధంతో ఆ చెట్టును రెండు ముక్కలుగా చీల్చుతాడు. ఇలా సురాపద్ముణ్ణి సంహరిస్తాడు. పరమేశ్వరుని ప్రియభక్తుడైనటువంటి సురాపద్ముని చివరి కోరిక మేరకు రెండు భాగాలుగా చీలినటువంటి ఆ మర్రి చెట్టులో ఒక భాగాన్ని నెమలిగాను మరొక చెట్టును కోడిగాను మార్చి అవి రెండు కూడా కుమారస్వామికి వాహనాలుగా ఉండాలని కోరతాడు. తదస్తు అనేసి సుబ్రహ్మణ్య స్వామి ఆ రెండింటినీ కూడా తన వాహనాలుగా తన దగ్గర ఉంచేసుకుంటాడు. ఇలా తిరుచెందూరులో కొలువై ఉన్నాడు సుబ్రహ్మణ్య స్వామి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.